ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కదా అదేమిటయ్యా ఏం కృష్ణరావు ఏమి టెన్షన్ గా ఉన్నావు టెన్షన్ నాకు కాదయ్యా ఆ కల్పన హాస్పిటల్ ఎండి లేడు డాక్టర్ వీరారెడ్డి వీరారెడ్డి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చింది కాదయ్యా అంతకంటే ఎక్కువ అటాక్ వచ్చింది ఏంటి వాళ్ళ అమ్మాయి డాక్టర్ ప్రభావతి లేదు ఆ అమ్మాయి వాళ్ళ హాస్పిటల్లో చేసే కాంపౌండర్ ని రిజిస్టర్ మ్యారేజ్ చేస్తుందంట ఇందులో టెన్షన్ ఏముందయ్యా అమ్మాయి నచ్చినప్పుడు అతను డ్రైవర్ క్లీనర్ కాంపౌండర్ చూడకూడదు ఇప్పటి వరకు హాస్పిటల్ కాంపౌండర్ ఇక మీదట ఆస్తి కాంపౌండర్ మొత్తం చూసుకుని ఓనర్ అనుకోవచ్చు కదా ఇలాంటి విషయాల్లో విశాలంగా ఉండాలయా నా కలెక్షన్ టైం ఏంది వస్తాను బ్యాక్ గ్రౌండ్ కూడా అంతే కదా అందుకే అలా మాట్లాడుతున్నాడు ఈయనకి వస్తుంది అటాక్ ఏంట్రా ఆయనకు ఒక కూతురు ఉంది కదా అయితే వాళ్ళ బస్సుల కమిషన్ బ్రోకర్ లేడు ఎవరు గణేశా ఆ ఆడితో ముక్క కలిపిందంట ఏదో ఒక రోజు ఆయన తీసుకొచ్చి ఈడే నీ అల్లుడు అంటుంది ఈయన ఫుల్ కౌంట్ ఇవ్వాల్సిందే సంజ సంజ అమ్మ ఇంట్లో లేదండి లేదు ఎక్కడ కలింది అదే నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు ఇంత అలస లేదు ఇప్పుడు ఎందుకుాయిది అదే అది ఏంటది నిన్ను మీ ఇంట్లో ఉచిస్కొచ్చాక మీరు అన్నపడ చల్చను ఇప్పుడు నేను పడలా ఆపడాలి ఈ తర్వాత మాటలే ఉంటండి ఆ ఈ నేళ్ళు వచ్చాక అప్పటికమే అమ్మ ఇంటికి రాబోడం కరనవేట్ అదే ఆ అదే అదే వణలాయి

ఎలా చేయాలి అని ఒకటే హడావుడి పడుతున్నాడు సాబ్ మీకి ఒక మాట సాబ్ ఎందుకు అంటే వాడికి పెద్ద దిక్కైనా పెండి సందడైనా మీరే కదా సాబ్ మీకి చెప్పకుండా చేస్తే ఏం బాగుంటుంది సాబ్ మీకు చెప్పలేదే సాబ్ మీరా వచ్చారు అయ్యారు నేనే మీ దగ్గరకు చెప్దాం అనుకుంటా నా కూతురు లేదు అమ్మాయి గారు వచ్చేశారంట అమ్మగారు ఫోన్ చేశారండి హాయ్ ప్రాబ్లం అయిందా మీ కూతురు వచ్చిందంట నిజాలైపోతాయా మంచి మర్యాద చేశారు ఏంటో ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతున్నారు విశ్వాసం లేని వాళ్ళు ఆ మూడు ముళ్ళు వేసుంటే చెప్పేదాన్ని ఇదిగో ఇక అతి మంచితనం కుదరదు నా మెళ్ళో ఆ మూడు ముళ్ళు అయ్యి అప్పుడు వాళ్ళకి సమాధానం నేను చెప్తాను ఏమనుకుంటున్నారు రేపు దశమి గడియలు బాగున్నాయి వెంటనే గుళ్ళో ఏ గుళ్ళు లగ్ పచ్చగా మాడగా నువ్వు ఎప్పుడూ నా పక్కనే ఉండే మనిషి మాట్లాడే స్నేహితురాలే చూసానే అందుకే నా మనసులో మాట చెప్తున్నానే నా మనసుగా డాక్టర్ అంటే చాలా ఇష్టం

ఏమిటిది ఆడు కూతురు ఈడు వెనకట్లు తీరు కాకపోతే ఇంత దూరం వచ్చేవాడేనా ఆడు కూతురుని చంపుకోమని నరుకోమని ఏమైనా చేసుకోమని అంతే ఎంతైనా ఓనర్ గారి కూతురు ప్రేమించడం గణేష్ తప్పే కాదు తప్ప మన ఓనర్ మన దగ్గర ఎన్నిసార్లు చెప్పినాడో గణేష్ నేను లేననే వాడు సంపాదించకుంటే ఇంత డబ్బు ఉండేది కాదనే వాడు గుండెలు బాధకుండా అంత రెండు బస్సులు కొని పెట్టినాడు

పెళ్లి ఒప్పుకోకపోతే నేను చేస్తాను గణేష్ విషయంలో చాలా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను నా మనసుకు నచ్చాడు ప్రేమించాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నిన్న అల్లారు ముద్దుగా కదా నిన్ను ఏ లోటు ఇంట్లో ఇస్తే నువ్వు సుఖంగా ఉంటావు మేము తృప్తిగా ఉంటాం అదేంటమ్మా నాన్నగారు నిన్ను చేసుకున్న రోజున ఏమీ లేదు కదా మరి ఈరోజు అంచలంచ పెరిగి ఆయన ఇంతవారు అవ్వలేదా గణేష్ అలాగే పెరగకూడదా తను చాలీ చాలిని తిండి తిన్నా ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ బతికాడు ఎన్ని కోట్లు పెట్టిన దొరకని ఆ పేదవాడి నవ్వునే నేను ప్రేమించాను ఇది నేను మిమ్మల్ని ఎదిరించాలని కాదు నా జీవితం కోసం నేను తీసుకున్న నిర్ణయం అది మారుతుంది ఏంటి మీరంతా ఎందుకు వచ్చా నాకు తెలుసు ఏ విప్లవమా వాడి పెళ్లికి మీరంతా ఒకల్తానా మీరు కుళ్ళు కంపు కొడుతున్న బ్యాగ్ ని చంకలో పెట్టుకొని ఇచ్చిన వాసన చూస్తూ బతికామే కానీ దాన్ని మార్చమని ఏనాడో మిమ్మల్ని డిమాండ్ చేయలేదు కానీ గణేష్ విషయంలో మాత్రం డిమాండ్ చేయడానికి వచ్చాం ఇప్పటిదాకా మీ బస్ స్టీరింగ్ నేను జాగ్రత్తగా పట్టుకునే ఒక యాక్సిడెంట్ కూడా కాకుండా డ్రైవ్ చేస్తున్నా అంద మాదిరి మీరు కూడా మీ ఇంటి సరిగా పట్టుకుని మీ కూతురు జీవితంలో యాక్సిడెంట్ కాని మాదిరి జాగ్రత్తగా డ్రైవ్ చేయమని ఒక డ్రైవర్ గా చెప్పడానికి వచ్చా గణేష్ మీకు ఎంత చేశాడండి ఆ రుణం తీర్చుకోవడానికి మీ కూతురు అవకాశం ఇచ్చింది వెంటనే కాళ్ళు కడిగి పిల్లనివ్వండి ఆ డబ్బులు ఏదైనా కదా రోడ్డు మీద గీడ్స్ కొట్టారు ఇప్పుడు దాకా నేను సంపాదించింది మా బాబు నాకు ఇచ్చిన మూడెకరాలు ఆడి పేరం రాసేస్తామాను నాకు పెట్టేయండి బాబు రోజీ ఓ అల్లాక బేటా హై ఎంతో మంది బద్మాసులు మస్తు పైసలు ఇస్తామన్నా మీ మీద విశ్వాసంతో వాడు పోలేదు మీ బిడ్డని వాడి నీతికిచ్చి నిఘా చేయండి అల్లా ఏయ్ ఒకళ్ళు చెప్తే వినాల్సిన అవసరం నాకు లేదు నేను ఎవరికి భయపడను ప్రేమ విషయంలో నాలా తెగించిన వాడు మన ఎవడూ లేడు నేను ఓనర్ దగ్గర క్లీనర్ పని పనిచేస్తున్నప్పుడు అర్ధరాత్రి ఆయన కూతురు లేవనెత్తిపోయి పెళ్లి చేసుకున్నాను ఆ ఓనర్ తెలుసా నా పక్కనే సప్తగిరి ట్రాన్స్పోర్ట్ నడుపుతున్నవాడు వాడు నాకు విరోధిగా చలామణి అవుతున్నవాడు వీరవారి వెంకట సుబ్రమాయణం ప్రేమ గురించి ఆలోచించడానికి పెళ్లి గురించి నిర్ణయం తీసుకోవడానికి తీసుకోడానికి అధికారం ఉంది ఆ నిర్ణయం నేనే తీసుకుంటాం భారత కాదా మీరు మనిషే కాదా మీద మీరు చేయకపోతే మేమే చేస్తాం వెంటనే నా కూతురు గణేష్ గచ్చి పెళ్లి చేయబోతున్నాను అదేవాడి అధికారం గణేష్ గారా మనకి అన కూర్చు భోంచొద్దు కానీ ఏంటంటే కొత్తగా ఎత్తువాళ్ళ ఏంటి కొంచాం అప్పుడు కమిషన్ గణేష్వి ఇప్పుడు ఈ ఇంటి అల్లుడు గణేష్వి ఆ మాత్రం పెట్టకపోతే ఎలా ఉన్నటువంటి ఎండి లెవెల్ చేస్తే ఎటకారంగా ఉంటుంది అమ్మగారు మీరు ఎప్పుడు నన్ను కింద కూర్చోబెట్టి మీ సల్లని మనస్తో నా చేతిలో ముద్ద ఎడతారే అదే నాకు సెంటిమెంట్ గా ఉంటది ఇగ ఇది తీసేయండి ఇవన్నీ తీసేయండి చెప్తాను ఏంటాగారు గుండిపోటు వచ్చిందండి చాలా సీరియస్ గా ఉందండి మీ పేరే తలుస్తున్నారమ్మా త్వరగా రెండమ్మ గారు రేవండి మా హార్ట్ అటాక్ అంట వాడికి కూడా హార్ట్ ఉందని నాకు ఇప్పుడే తెలుసు ఇలాంటిప్పుడు వేళా కొలం ఏంటండి రాత్రి నాకు చెంటకల వచ్చినప్పుడు అనుకున్నాడు ఇలాంటిది ఏదో వినాల్సి వస్తుందని ఏమండి రండి ఎక్కడికే వెళ్ళేది వాడి గణపతి అది కాదు నీకు తెలియదు ఊరుకు అప్పుడు నువ్వు పుట్టలేదు మిమ్మ నేను ప్రేమించానంటే మెడబెట్టి బయటకి గడించాడు పెళ్లి చేసుకుంటానంటే జైల్లో పెట్టి పరుగు తీశాడు వాడు చచ్చినా వాడు శవాలు చూడాలి కూడా వీల్లేదు సబబే అండి ఆయన మాట్లాడింది సానా సబబు ఆయన ఎంత బాధపడకపోతే అక్కడ ప్రాణాలు పోతున్నా ఇక్కడ ఇలా మాట్లాడుతున్నారు రేపు ఆ పెద్దన గుట్టుకోమన్నాడు అనుకోండి మనిషి పోయేటప్పుడు కూడా మంకు పట్టు పట్టాడు అల్లుడు అని గురించి మూతులు తిప్పుకుని కొడతారు అబ్బే అవన్నీ పట్టించుకోకర్లే ధూలిపోయటమే ఒకవేళ కూతురుపై బెంగతో చచ్చిపోయాడు అనుకోండి ఆ తర్వాత ఒక రోజు మీకు కల్లో కనిపించి కూతుర్ని చూడలేకపోయినా కన్నీళ్ళు పెట్టుకున్నాడు అనుకోండి మీరు కూడా జాలతో కన్నీళ్ళు ఎట్టుకుని అమ్మగారు తీసుకెళ్ళి చూపిద్దాం అనుకుంటారు కానీ ఎలా ఉండడుగా ఆయన మనిషి పోయిన తర్వాత బాధపడి లాభం లేదండి ఇప్పటివరకు మావగారు ఎంత పొగరిపోతాయినా బాబురావు గారు మాత్రం దేవుడు అన్నారండి ఆయన ఈయన్ని ఎంత అవమానించినా ఈయన మాత్రం కూతురు మహాలక్ష్మిలా చూసుకున్నాడు అన్నారు కానీ ఇప్పుడు తండ్రి చావు బతుకుల్లో ఉన్నా ఆకచూపులు కూతురు పంపించలేదు హిట్లర్ అంటారు ఆయన పదని చెప్తాను నిన్ను చూడకుండా పోతానేవో అనుకున్నా లేదు మీ ఆయన నిన్నీ ఇంటికి పంపిస్తాడని నేను అనుకోలేదమ్మా ఆయన కూడా వచ్చారు వచ్చారా చాలా సంతోషం అమ్మా నేను అతని అన్న మాటలకి చేసిన ద్రోహానికి నాతో మాట్లాడాలంటే అతనికి అసహ్యంగానే ఉంటాది తీసుకోమను నన్ను క్షమించడు ఎంతో కష్టపడి పైకొచ్చు మన మధ్య ఎన్ని పంతాలున్నా నా మీద కోపం నా బిడ్డ మీద చూపించకుండా దాన్ని మహారాడిలాగా చూసుకున్నావు నిన్ను గౌరవపరిచాడు నన్ను నన్ను మన్నించలుడు మావయ్య ఊరుకోండి మావయ్య అతవారు మన మంచి గొడవలోనే మర్చిపోండి మీ అక్కడికి జాగ్రత్తగా చూసుకోండి బెంబెలు పెడితే ఆయన బెంబెలు పెడతాడు మా గారు అరెస్ట్ తీసుకోండి మీకేం కాదు మీరంతా ఏమి అనుకోకపోతే మా అమ్మాయితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి మీరేం కంగారు పడకండి పెద్ద నాలుగు రోజులు హ్యాపీ అయ్యగారు హ్యాపీ బాబు నాన్నగారు హ్యాపీ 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 మరి మరి అప్పుడు గణేష్ గారు అసలు ఇది నేను కొంచెం మాట్లాడాలి ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు ఉండాలి మా బస్ సర్వీసులకే కాదు మా రెండు కుటుంబాలకి పెద్ద నువ్వే ఈ విషయాన్ని నువ్వే డిసైడ్ చేయాలి సంధ్య మనం ఎవరో తెలియకుండానే నిన్ను చాలా అభిమానించాను ఇప్పుడు బంధువులన్నీ కూడా తెలిసిన తర్వాత ఆ సెంటిమెంట్తో తో ఒక విషయం అడగాలనుకుంటున్నాను మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే మన రెండు కుటుంబాలు చాలా సంతోషపడతాయి ఏమంటావ్ సారీ బావా నాకు నిన్నే మ్యారేజ్ ఫిక్స్ అయింది మ్యారేజ్ ఫిక్స్ అయిందా ఎవరితో గణేష్ గణేష్ ఐఎమ్ సారీ గణేష్ ఐ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ అయ్యే పర్లేదండి బాబు రాత్రి ఏదో బస్ స్టాండ్ లకు అభిషేని అనుకున్నాను ఆ ఇంటికి అల్లుడు కూడా అని తెలిసింది ఎనీహౌ కంగ్రాచులేషన్స్ సారీ సంధ్య పర్వాలేదు పిచ్చాయన గుండెలెట్టకొస్తాడే మొత్తానికి గణేష్ గడు బలేసేటప్పై పెడరా బాబు ఒరే అపరాలు ఏంట్రా స్టాండ్ లో కమిషన్ ఎరుకునే ఒంటిపూట గణేష్ గాడికి ఆ బాబురావు కూతురునిచ్చి పెళ్లి చేస్తున్నాడు అంటే ఎంత ప్రేమించుకున్నా చిత్రంగా ఉందిరా నాకు ఇప్పుడు ఈ డాక్టర్ అమ్మ ఏ స్టూడెంట్ తోనో కాల్ ఉంటది అది కవరింగ్ చేసుకోవడానికి సెకండ్ హెండి కనగడుతున్నారు కలిసి వస్తే కాలం వస్తే బాబురా పోటీ కూతురా ఏ డాక్టర్ కో ఏ ఇంజనీర్ కో ఏ కో ఇస్తే మొత్తం పైసలు లాగేసుకొని పద వెతుకులు పడేసి పనులు చదువుతాడు డాక్టర్ అమ్మ ఆ ఇంజక్షన్ చేసా ఆశ్చర్యం బయటపడేస్తాడు ఆమె చెప్పుకు మే నువ్వు దుడుస్తావురాడు దుడుస్తా ఎప్పుడన్నా డాక్టర్ అమ్మకు పిల్లలు కానాలని మూడొచ్చింది అనుకో అని గదిలోకి పిలిచి లక్షబ్తో రుద్ది రుద్ది రాసి జటాలతో శుభ్రంగా దానం చేయించి ఆ రాత్రి అంతా గదిలో ఉంచుకొని తెల్లారి బయట నువ్వు అవును మరి బాబురావు ఇంటికి కుక్క లేదు కదా బదులు ఈ అనమాట ఏట్రా వాగుతున్నారు మేమంటాం కాదు బస్ స్టాండ్ అంతా అంటుంది నీకు నన్నందుకు కాదు పేరు రాకూడదు ఇది ఒక విధంగా నాకు మంచిగా జరిగింది నేను గీసిన గీత మీద నిలబడేవాడు నా కూతురికి మూడుగా దొరికాడు నాకు ఇచ్చిన గౌరవే నా ఇస్తాడు ఏమంటారు ఏం పాయింట్ చెప్పారండి అందుకే అన్నారండి అచ్చొచ్చే కాలం వస్తే అచ్చు బొమ్మలు అంటే అల్లుడొస్తాడని పనులు మాకు అప్పు చెప్పండి రాణేష్ నిన్ను నేను పోతే నాకు తృప్తి ఉండదు అలా అన్నాను అనుకో అమ్మాయి ఏమన్నా అనుకుంటుందేమో బాధ అవును టైలర్ కొంతలు ఇచ్చావా అవన్నీ సర్లేగానండి మనం ఒక రెండు బస్సులు ఉంటే బాగుంటుందండి మళ్ళీ మొదలు పెట్టాడండి మొన్న కదా రెండు బస్సులు కొనిపించావు ముందు హడావిడి కానీ ఇప్పుడు ఉన్న బస్సులు నా పేరు మీద రాయండి ఏంట్రా నా బస్సులు నీ పేరుతో రాయాలా అవునండి ఏమిట్రా ఏమిటి మాట్లాడేది మీరు నన్ను ఇంటికి ఇంటికి పనుడుగానే చేసుకుంటున్నారు కానీ ఇంటలుడుగా కాదని అందరు అసహ్యంగా మాట్లాడుకుంటున్నారండి వాళ్ళ నోర్లు ముయించడానికైనా మీరు నా పేరు బస్సులు రాసి ఇవ్వాలండి నా కోసం కాదండి మీకు సెట్ పేరు రాకూడదని ఏంట్రా నా కూతురు కట్టి నీకు బస్సు పిచ్చిక్కి మాట్లాడుతున్నావా కాదండి పిచ్చోండి చేసి మాట్లాడుతున్నారు ఏదో బస్ స్టాండ్ నాలుగు కేకలు వేసుకుని నాలుగు రూపాయలు సంపాదించేవాడి అలాంటిది మీ కుటుంబంలో స్థానం ఇచ్చారు మరి మీ పరువులో కూడా స్థానం ఇవ్వాలిగా ఇవ్వకపోతే పెళ్లి చేసుకోవా అల్లుడుగా మా ఆత్మహత్య స్థానం పంచుకోగాని మా అధికారాలు పంచుకోవడానికి పైకి తెలుసుకో ఎక్కడ ఉండాలో అక్కడ ఉండు నేను ఇప్పుడు అడుగుతున్నాను నాకు మీ పరువులో అధికారంలో డబ్బులో కూడా భాగం కావాలి గణేష్ ఏంటి నువ్వు మాట్లాడేది నిన్ను ఎంత గొప్పగా అనుకున్నాను ఇంత దిగజారు ఆలోచిస్తావు అనుకోలేదు చూడు నేను కావాలనుకునే మనిషిగా మాట్లాడు ఈ ఇల్లంటి విశ్వాసం ఉన్నవాడిగా మాట్లాడు అంతే అంతేకాని అధికారాల కోసం మాట్లాడకు చూడు నువ్వు డాక్టర్వి నేను డాక్టర్ అనుకో దెబ్బకు దెబ్బగా ఉండు పోనీ నువ్వు నాలాగా పేద్దాను అనుకో అసలు గొడవే లేదు ఓ పని చేస్తే అట్టుంటది చూడు ఇప్పుడు నే డాక్టర్ అవ్వాలని అవ్వలేను అందుకని నువ్వే వీళ్ళందరినీ వదిలేసి నాతో మామూలు కుల్దాన్లో వచ్చాయి అప్పుడు ఇద్దరు బతుకులు సమానం అయిపోతాయి ఈ హెచ్చు తగ్గులు ఉండవు ఆళ్ళ యథబాగులు ఉండవు నా కూతురు కూలి నిన్ను కావాలనుకున్నందుకు నా మీద నాకే ఆశయం వేస్తోంది నీ అహంకారాన్ని పొగర్ని ప్రేమ అనుకున్నందుకు నా మీద నాకే ఆశయంగా ఉంది మా పంచన బతకాలనుకునే వాడివి మా ఇష్ట ప్రకారం పడుండాలి మీ పంచన పడుండడానికి ఎంగిలి మెతుకులు ఆశపడే కుక్కను కాదు నేను అయితే నీ దారి నువ్వు చూసుకోవచ్చు చూడు పొగరు డబ్బున్న మీ నాన్నకు ఉండాలి నీకు ఉండకూడదు ఎందుకంటే మన మధ్య జరిగిన ప్రేమ కథ పెళ్లి గురించి ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు నన్ను కాదంటే నిన్ను ఎవడు పెళ్లి చేసుకోడు తర్వాత బాధపడాల్సి వస్తుంది నిన్ను చూసి నా వల్లే నీ బతికంత నాశనం అయిందని నే బాధపడాల్సి వస్తుంది ఆలోచించుకో మా బస్సు సీట్ దుమ్ము తుడిచే ఈ గుడ్డని తీసుకొచ్చి జరి చెరిలో ఉంచి బీరువాలో పెట్టుకోవటం నాది తప్పు అది దుమ్ము తుడిచే దగ్గర ఉండటమే మంచిది తొందరపడుకో ఆలోచించుకో ఇదే ముహూర్తానికి కావాలంటే నేను వేరే పెళ్లి చేసుకోగలను ఇక నీకు ముహూర్తమే ఉండదు వస్తావు ఏదో రోజు నువ్వే వస్తావు కానీ అదే సమయానికి నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ ఉండొచ్చు అప్పుడు వచ్చి లాభం లే సంధ్య నేను ఎవడూ చేసుకోడు సంధ్య అమ్మా వెంటనే మావి దగ్గరికి వెళ్ళి మా ఇద్దరికి మ్యారేజ్ ఫిక్స్ తొందర అవుతాం అల్లరని అలాంటి స్వార్థపరులకి భయపడే కంటే చావడం మేలు రేపు సాయంత్రానికల్లా నాకు మావైకి పెళ్లి శుభలేఖలు ప్రింట్ అవ్వాలి అవును ప్రింట్ అవ్వాలి ఏంటి టిప్పు షాప్ కట్టేసింది చిలకం ఎక్కడ కనిపించట్లేదు గణేష్ ఎక్కడ ఇవాళ పెళ్ళాడావుడు కదమ్మా మొత్తం అందరు అక్కడే ఉన్నారు పెళ్ళ అవును ఎందుకో గానీ అనుకోకుండా పెట్టేశారు ముహూర్తం అంత అడవిడిగా జరిగిపోతా ఉంది రాత్రి అవును అనుకున్నారు పొద్దునే ముహూర్తం పెట్టేసుకున్నారు అవునమ్మా ఎక్కడ పెళ్లి వెంకటేశ్వర స్వామిలోనమ్మా జయమ్మని పెళ్లి చేసుకుంటున్నాడా

వాడెంత దుర్మార్గుడో వీళ్ళందరికీ చెప్పడానికి ఎంత అల్లరైనా సరే ఈ పెళ్లి చెడిపోయినా సరే వాడి పరువు తీసుకని నేను ఇక్కడి నుంచి కదలను వాడికంటే చదువుకున్న వాడిని వాడికంటే అంతస్తున్న వాడిని నేను చేసుకోబోతున్నానని వాడికి ఈ క్షణమే తెలియాలి ఈ శుభలేఖలు వాడి మొహం మీద కొట్టాలి వాడన్న మాటకు తను ఓడిపోయినని సిగ్గుపడాలి తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ గెలిపించడానికి తను ఓడిపోవటానికి కూడా లెక్క చేని మనిసేవాడు ఈ శుభలేఖలు రాయటానికి ఇందులో నీకు నీ బావకు పెళ్లి ముహూర్తం పెట్టడానికి కారణం ఎవరో తెలుసా ఆ అమ్మా నేను నేను పోయే ముందు అనుకున్నది ఒకటి నుంచి తీసుకుపోవడం వల్ల మన కుటుంబం విడిపోయింది నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్ళి చేయాలి నీ కూతురు నీ తమ్ముడిని చేసుకొని ఈ ఇంటి కోడలు కావాలి ఇదంతా ఇదంతా నువ్వే చేయాలమ్మా చేస్తావా నా బంగారు తల్లి చెయ్యమ్మా చెయ్యి ఓ తింతేనా నేను ఇంకేటో అనుకున్నా ఈ మాత్రం దాన్ని మీరు ఇంతది అయిపోలా మీ రెండు కుటుంబాలు కలిసి ఉంటే పది మందికి అన్నం పెడతారు గారిని డాక్టర్ గారికిచ్చి పెళ్లి చేయాలి నేను పక్కకు దప్పుకోవాలి అంతేగా చూడండి ఇక్కడ నుంచి సక్కరే చాలా పాపం అయ్యా మాట్లాడండి రోజు మీరు పెట్టే సల్లని ముద్దకి రుణం ఎలా అనుకుంటున్నా ఈ రోజుకి నాకు అవకాశం వచ్చింది వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుద్ది ఈ రోజు నుంచి మీ గణేష్ గణేష్గా మర్చిపోయి కమిషన్ గణేష్గా నాకు సల్లని ముద్ద పెట్టండి ఈ ముద్ద మీద ఒడ్డు సంజమ్మ గారి పెళ్లి డాక్టర్ గారితో జరుగుతుంది నీ దృష్టిలో అతను స్వార్థపరుడయింది తన మీద నీ మనసులో ఉన్న ప్రేమని అసహ్యంగా మార్చి నా తమ్ముడిని నీకిచ్చి పెళ్లి చేయడానికి నేను గణేష్ చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను మధ్యలో వచ్చిన అమ్మ మీరు ఆడిని ఎలాగైనా అర్థం చేసుకోవచ్చు కానీ చిన్నప్పటి నుంచి ఆడుతూనే బతికిన మేం కూడా ఆయన తప్పుగా అర్థం చేసుకున్నాం అమ్మా కన్యాదానం చేసే దంపతులు త్వరగా రావాలి నేను చేస్తాను అవును నిండు దంపతులు పీటల మీద కూర్చుని చేయవలసిన కన్యాదాన సాంప్రదాయము నువ్వు చెయ్యకూడదు దానికి నేను నాకు అది తప్ప రక్తాన్ని పంచుకు పుట్టిన బంధువులు ఎవ్వరూ మాకు లేరు అందుకే నా చెల్లెలి కన్యాదానం నేనే చేస్తాను ఈ ఎవరైనా దంపతులు వచ్చి కన్యాదానం చేయవచ్చు ఎవరో వచ్చి పీటల మీద కూర్చోవడం వాళ్ల చేత కాళ్ళు కడిగించి అనాథ పెళ్లి చేయించడం నాకు ఇష్టం లేదు దానికంటే ముందు పుట్టిందాన్ని నాకా హక్కుంది అక్కగా నీకు హక్కు ఉన్నను ఐదోతనం లేని ఆడదాని ఆడదానివ్వటం వలన ఈ కన్యాదానం చేసే అర్హత నీకు లేదు నుదుట బొట్టు లేని నువ్వు కన్యాదానం చేసినా నీ చెల్లెలికి శుభం కాదమ్మా

ఇవిగో తాళం రైట్ ఇన్నాళ్ళు నువ్వు మా బస్సుల కోసం నడిచావు కదా ఇప్పుడు ఒక్కసారి మేమరుస్తాం అట్ట అట్ట అట్టే ప్యాసింజర్లు రారండి దేవుడి గది రచ్చేలా రాలండి అన్నవరం పిఠాపురం సమర్లకోటం పాలం రాజా